అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని జర్మనీ దేశానికి చెందిన వుల్ఫ్గాంగ్ కోహ్లర్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. ఈయన 1913 మరియు 1917 సంవత్సరాల్లో ఆఫ్రికాలోని టెనరీఫ్ దీవుల్లో సుల్తానా అనే చింపాంజీపై ప్రయోగాలు చేసి the mentality of apes అనే గ్రంథాన్ని రాశారు. ఇక్కడ చింపాంజీ మొత్తం పరిస్థితిని పరిశీలించగా దాని మెదడులో హఠాత్తుగా ఒక మెరుపు లాంటి ఆలోచన కలుగుతుంది. మొత్తం పరిస్థితిని పరిశీలించగా మెదడులో హఠాత్తుగా కలిగే మెరుపులాంటి ఆలోచననే అంతర్దృష్టి అంటారు. చింపాంజీ మెదడులో హఠాత్తుగా కలిగిన మెరుపులాంటి ఆలోచన ద్వారా అది ఆహార పదార్థాల్ని అందుకోగలుగుతుంది. విడివిడి భాగాల అధ్యయనం కంటే మొత్తం భాగాలను అధ్యయనం చేసినప్పుడే జ్ఞానం సంభవించును అనేది గెస్టాల్వాదుల అభిప్రాయం. గెస్టాల్వాదులలో Max Wertheimer, Kurt Koffka, Wolfgang Kohler, Kurt లెవిన్లు ప్రముఖులు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతంలో ముఖ్యమైన అంశాలు అవధానం, ప్రత్యక్షం మరియు అభ్యసనం. ఆర్కిమెడిస్ తన ముందు ఉన్న సమస్యను సాధించడానికి మొత్తం పరిస్థితిని పరిశీలిస్తుండగా తన మెదడులో హఠాత్తుగా కలిగిన మెరుపులాంటి ఆలోచన వల్ల యురేకా అంటూ పరిగెత్తడం అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి ఉదాహరణ. సుడోకు, పదవినోదిని లాంటి గణిత సమస్యలు, భాషా సంబంధ సమస్యలను పూరించడం అంతర్దృష్టి అభ్యసనానికి ఉదాహరణ. అదేవిధంగా న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కనుగొనడం, కెకులే బెంజిన్ వలయాకార నిర్మాణాలను కనుగొనడం, ఐన్స్టీన్ సాపేక్షతా సిద్ధాంతాన్ని కనుగొనడం మరియు రామానుజన్ 1729ని రెండు ఘనాల మొత్తంగా చెప్పడం అనేది అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి ముఖ్యమైన ఉదాహరణలుగా చెప్పవచ్చు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అనేది మానసిక అంశాలకు సంబంధమైనది. ఇది మెదడుకు, మేధస్సుకు పదును పెట్టే అభ్యసనం.